నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. అమ్మని అడిగి మే నెలలో 12 రాశుల వారికి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మే నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి అమ్మా.
ఇప్పుడు ముందు మామూలుగా చేసుకుంటే గ్రహాలు ఎక్కడెక్కడ ఏ స్థానాలు ఉన్నాయి చూసుకుంటే ప్రతి సంవత్సరం గ్రహాలన్నీ మారుతుంటాయి. ప్రతి మాసం మారే గ్రహాలు కొన్ని గ్రహాలు, అవి రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు. అయితే ఈ మాసంలో మే మాసంలో మనకు జరిగేది ఏంటంటే 9 గ్రహాలు మార్పు అనేది జరుగుతుంది ఈ మాసంలో. ఎందుకంటే గురువు కానీ ఈ మాసంలోనే మార్పు అనేది చెందుతుంది. తర్వాత శుక్రుడు ఈ మాసంలో మార్పు అనేది తక్కువగా ఉండి చాలా రోజుల తర్వాత మార్పు వస్తుంది. ఎందుకంటే గత చాలా రోజుల నుంచి శుక్రుడు మీన రాశిలోనే ఉంటున్నాడు, రాహుతో కలిసే ఉంటున్నారు.
ఓకే.
సో రాహు, శుక్రుడు, బుధుడు, శనేశ్వరుడు 4 గ్రహాలు మీన రాశిలో ఉన్నాయి. ఈ 4 గ్రహాలు మీన రాశిలో కలిసి కలయిక ఉండడం వల్ల రవి మేషరాశిలో 13 తారీఖు ఉండి 13 నుంచి వృషభ రాశికి వెళ్తున్నారు. గురువు వృషభ రాశిలో 15 తారీఖు వరకు ఉండి మిథున రాశిలోకి వెళ్తున్నారు. శనేశ్వరుడు మీన రాశిలో ఉంటాడు. శని రాహుల కలయిక మీన రాశిలో జరుగుతుంది. 18 నుంచి రాహు మార్పు అనేది జరుగుతుంది.
ఓకే.
18 నుంచి కేతు కూడా మారుతున్నారు. సో అందుకే మే మాసంలో నవగ్రహాలు మార్పు అనేది మనకి జరుగుతుంది. కనుక ఈ నవగ్రహాల సంచారం మార్పు జరిగినప్పుడు ఒక్కొక్క రాశికి మంచి ఫలితాలు, ఒక్కొక్క రాశికి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి.
చెడు.
తప్పకుండా అమ్మ, వృషభ రాశి వాళ్ళకి మే మాసం కాస్తంత మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. కాస్త వీళ్ళు ఏ పనైనా చాలా సున్నితంగా చక్కగా చేసుకొని చాకచక్యంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీళ్ళకుండే మొహమాటము, కాస్త ఆలోచన విధానం స్లోగా చేయడము, ఈ చేస్తే ఏమనుకుంటారో ఏదవుతుందో అనే ఒక భయము, ఇవన్నిటి నుంచి బయటపడతారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి కర్కాటక రాశిలో కుజుడు ఉండడం వల్ల కొంచెం స్పీడ్గా పనులు జరుగుతాయన్నమాట. ఏదైనా సరే ఇవాళ కాదు, ఈ క్షణం కాదంటే ఈ క్షణమే అవ్వాలి, ఇప్పుడే అవ్వాలని వీళ్ళు చేయలేకపోతే వీళ్ళతో పాటు ఎవరో ఒకరు చేయించడానికి స్నేహితులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఎవరో ఒకరు వీళ్ళు తోస్తూ ఉంటారు అన్నమాట. ఖచ్చితంగా చేసేయాలి, ఇప్పుడు అవ్వాలి, ఈ మాసంలో అవ్వాల్సిందే అని చెప్పి ప్రయత్నం చేసే అవకాశం ఎక్కువగా వృషభ రాశి వాళ్ళకు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే వృత్తి ఉద్యోగాల్లో మార్పు అనేది జరుగుతుంది.
ఓకే.
సో ఉద్యోగాల్లో ప్రయత్నాలు చేసే వాళ్ళు ఏదైతే ప్రమోషన్లు అనుకుంటున్నారో ఆ ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మార్పు అనేది కొంచెం జరుగుతుంది. అంటే స్థల మార్పు, ఈ ఊర్లో ఉండొచ్చు, వేరే ఊరికి వెళ్ళొచ్చు, ఈ ఊరు నుంచి వేరే ఇంకా వేరే దేశానికి కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇక వీళ్ళకి విద్యార్థులకి మాత్రం కాస్తంత కష్టకాలమే. వీళ్ళు కష్టపడి చదివితే కానీ విద్య అనేది మైండ్లోకి ఎక్కదు, లేకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది. విద్యార్థులు మాత్రం కొంచెం పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేస్తూ విద్యలోకి ముందుకు వెళ్తే కనుక ఆటంకాలు లేకుండా ఉంటాయి. లేకపోతే కాస్త అనారోగ్య సమస్య విద్యార్థులకి కనిపిస్తుంది.
ఓకే. ఓకే అమ్మ.
సో విద్యార్థుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ రాశి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు అంటే మే 18 నుంచి గురువు ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నారు అక్కడికి, అప్పటి నుంచి కాస్త కుటుంబంలో మంచి శుభకార్యాలు జరిగే అవకాశాలు, శుభాలు జరిగే అవకాశాలు, శుభవార్తలు వినే అవకాశాలు, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే గత సంవత్సరం నుంచి వృషభ రాశిలోనే గురువు, ఈ మాసంలో గురువు మిథున రాశికి వెళ్తున్నారు. సో వీళ్ళకి ద్వితీయం అవుతుంది. సో ఎప్పుడైతే ధనస్థానంలో గురువు మార్పు అనేది జరుగుతుందో చేసే పనుల్లో, చేసే వ్యాపారాల్లో కాస్త మార్పు అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ మార్పు ఎలాంటిదంటే మంచి మార్పు.
ఓకే.
సో మంచిగా చేయాలి, ఇది చేసే పద్ధతిలో ఇది కాదు వేరే పద్ధతిలో చేసుకోవాలని చేసే మార్గదర్శకం కానీ ఎవరైనా రావడం కానీ జరగడం జరుగుతుంది అనమాట. ఇది వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా జరిగే మేలు.
మామూలుగా రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుందమ్మా?
రాజకీయ నాయకులకి మంచి రాజయోగాలే. ఎందుకంటే గురువు ఎప్పుడైతే మారుతున్నారో వీళ్ళకి మంచి స్థానాల్లో జరుగుతున్నాయో ధనం అనేది వస్తుంది. అలాగే ధనస్థానం ఎప్పుడైతే బలంగా ఒక శుభగ్రహంతో ఉంటుందో శుభాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. అది వీళ్ళకి మంచి మార్పు అనేది కనిపిస్తుంది అన్న.
ఓకే. సినీ రంగం వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
ఇక మీడియా రంగంలో పనిచేసే అందరికీ కూడా సామాన్య ఫలితాలే ఉన్నాయి. ఎప్పుడైతే వీళ్ళకి రాహు కుంభరాశిలోకి వస్తారో 18 నుంచి మారుతారో అక్కడి నుంచి కాస్తంత మార్పు అనేది కొంచెం జరుగుతుంది. కానీ అది బ్రహ్మాండమైన మార్పు కాదు, కాస్త మార్పు. అంటే చేసే వాళ్ళకి కాస్త చేయగలము అనే ఒక ధైర్యము, ఒక నమ్మకము వస్తుంది. ఈ విశ్వాసంతో వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు.
ఓకే అమ్మ. మామూలుగా వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ మాసం వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే దుర్గాదేవి ఆరాధన. సో దుర్గమ్మవారిని ఎక్కువగా పూజించడం, దుర్గాదేవి ఆరాధన చేయడము. దుర్గాదేవి ఆరాధన చేయడం ఎందుకంటే వీళ్ళకి విద్యార్థులకి కాస్త ఆటంకాలు, తర్వాత అనారోగ్య సమస్య కాస్త కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి వృషభ రాశిలోనే రవి సంచారం అవుతుంది. మే 13 వరకు మేషరాశిలో ఉండి మే 13 నుంచి మళ్ళీ వృషభ రాశిలో సంచారం. ఎప్పుడైతే మన రాశిలోని రవి సంచారం ఉంటుందో అప్పుడు కాస్తంత చాలామంది కాస్త అనారోగ్య సమస్యలు అనేది కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సో మానసికంగా శారీరకంగా కాస్త ఇబ్బందులు ఉంటాయి. అందుకని దుర్గా ఆరాధన, దుర్గాదేవి పూజ, రాహుకాలం టైంలో శుక్రవారం పూట, ప్రతి శుక్రవారం పొద్దున్న పూట 10:30 నుంచి 12 వరకు రాహుకాలం టైము. ఈ టైంలో దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయడము. శుక్రవారం కుదరని వాళ్ళకి ఆదివారం సాయంకాలం 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళు శుక్రవారం మాకు కుదరదండి ఆఫీస్లో ఉంటామంటే ఆదివారం చేయొచ్చు. వీళ్ళు ఆదివారం సాయంకాలం 4:30 నుంచి 6 వరకు రాహుకాలం.
ఓకే.
ఈ కాలంలో ఆ రాహుకాలంలో దీపాలు పెట్టడము, దీపాలు వెలిగించడం, లలితా సహస్రం చదవడం, శ్రీసూక్త పారాయణ చేసుకోవడం, ఇవి చేయడం.
ఓకే.
ఇవేమి రాకపోతే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు తక్కువ కాకుండా చేయడం. ఇలా ప్రతి వారం చేసుకుంటూ వెళితే ఈ మాసం అంతా వీళ్ళకి కావాల్సిన పనులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఓకే.
ముఖ్యంగా విద్యార్థులు. ఈ విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు దుర్గే దుర్గే రక్షణ నమః అనే మంత్రాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎప్పుడు దుర్గే దుర్గే రక్షణ నమః, దుర్గే దుర్గే రక్షణ నమః అనుకుంటేనే వీళ్ళకి అన్ని విధాల అన్ని రంగాల అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
ఓకే. ఓకే.